క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి బిడ్డలారా, రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ప్రభునందు ప్రియ బిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము ఒకే చూపు. పరమగీతములు 4వ అధ్యాయము 9వ వచనం. నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరుచుకొంటివి, ఒక చూపుతో నా హృదయమును వశపరుచుకొంటివి, నీ హారములలో ఒకదాని చేత నన్ను వశపరుచుకుంటివి. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈ వాక్య ధ్యానాంశం కొరకు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన దేవ, నీ కృపగల దయగల నామానికి స్తోత్రాలు. నాయనా, ఈ పరమగీతములలోని ఈ వాక్య భాగాన్ని నాయనా, ఈ యొక్క పరలోక మర్మములను మాకు బయలుపరిచి నీవే మాట్లాడు ప్రభువా. నీ బిడ్డలను నన్ను నీ ఆధీనములో ఉంచుకొని ఈ సమయమంతటిలో ఆత్మ నడిపింపును దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి పొందినాము తండ్రి, ఆమేన్. ప్రియబిడ్డలారా, ఈ వాక్య భాగంలో పరమగీతములలో ప్రభువు తన ప్రశస్త రక్తమిచ్చి కొనినటువంటి సంఘమునకు రెండు పేర్లు పెట్టి పిలుస్తూ ఈ వాక్యంలో మనము చూడగలుగుతున్నాం. రెండు పేర్లు పిలిచినట్టుగా, ఒకటేమో నా సహోదరి, నా ప్రాణేశ్వరి. ఈ రెండు పేర్లు తను రక్తమిచ్చి కొన్నటువంటి సంఘంకు ఇచ్చినటువంటి పిలుస్తున్నటువంటి పేర్లు సహోదరి, ప్రాణేశ్వరి. చూడండి, ఒకే వ్యక్తికి రెండు పేర్లు ఇక్కడ మనం చూడగలుగుతున్నాము. సహోదరి అంటే అక్క లేక చెల్లెలు, ప్రాణేశ్వరి అంటే భార్య. కానీ ఈ రెండు అర్థాలు చాలా వ్యతిరేకంగా విరుద్ధ పదాలుగా మనము చూస్తున్నాం. కాబట్టి ఈ పరమగీతములు మనము చదివేటప్పుడు, బోధించేటప్పుడు కూడా ప్రభువు ఏ రకంగా ఏ యొక్క అర్థముతో ఈ మాటలు రాయించాడో మనము మరి చాలా ధ్యానంతో ఇవి చదివి మనం గ్రహించాలి. అనేకులు అనేక రకాలుగా అపార్థం చేసుకుంటూ ఉంటారు ప్రియబిడ్డలారా. దేవుని వాక్యము మన వ్రాయబడినది సత్యము, అందులో సత్యం మాత్రమే పరిశుద్ధ గ్రంథములో చేర్చబడి ఉంది. కాబట్టి ఈ పరమగీతంలో ఈ పేర్లు వ్యవహరించడం చూస్తే ఈ లేఖన భాగాలలో రాయించినటువంటి దేవునికి ఆ భావము అడిగి మనం తెలుసుకోవాలి.
ప్రభు కృప వల్ల మనము ఈ యొక్క భావాలు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి ధ్యానిస్తున్నాం. ఈ వచనములలో మాట్లాడినటువంటి ప్రభువు యేసుక్రీస్తు యొక్క ప్రభువు మరి ఎందుకు సహోదరి, ప్రాణేశ్వరి అని రెండు పేర్లు పెట్టి పిలుస్తున్నాడో గమనిస్తే, మరి పాత నిబంధనలో పూర్వకాలం పితరులు అబ్రహాము, ఇస్సాకు కూడా తమ భార్యలను సహోదరి అని చెప్పినట్టుగా మనము చాలాసార్లు చూసాము, గమనించాము. కాబట్టి వాళ్ళు సహోదరి అని చెప్పబడినంత మాత్రాన వాళ్ళు ప్రాణేశ్వరులు కాలేకపోయారా? వాళ్ళు భార్యలు కదా. ఇస్సాకు భార్య కానీ, అబ్రహాము భార్య కానీ, ఇంకా కొంతమంది స్త్రీలను ఆ కాలంలో సహోదరి అయితే వాళ్ళు అబ్రహాము భార్యను సారాను సహోదరి అన్నాడు, తన భార్య అని మనకందరికీ తెలుసు. కాబట్టి ఈ యొక్క భావాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే అబ్రహాము, ఇస్సాకు మన పితరులు సహోదరి, ప్రాణేశ్వరి భార్యలుగా పిలువబడుతున్నప్పుడు ప్రభువు తన సంఘాన్ని మరి నా సహోదరి, నా ప్రాణేశ్వరి అని పిలుచుటలో మరి న్యాయంగా ఉంది, అది సమంజసంగానే ఉన్నది. ప్రియ బిడ్డలారా, ప్రియమైన బిడ్డలారా, చూడండి, శరీరమును బట్టి వారి గర్భంలో నుండి జన్మించినటువంటి యేసుక్రీస్తు మరి తన భార్య అయిన పెండ్లి కుమార్తె, పెండ్లి సంఘము. ఈ పెండ్లి సంఘాన్ని, ఆ స్త్రీని సహోదరి, ప్రాణేశ్వరి అని వర్ణిస్తూ ఆ రెండు పేర్లతో మనకు పిలిచినట్టుగా మనం గమనిస్తున్నాం. అంటే ఈ యొక్క యేసు ప్రభు తన రక్తం చేత కొనబడినటువంటి సంఘాన్ని స్త్రీగా, వధువుగా మరి ఆయన పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఆ అనుచరులు ఉన్నారు కదా, వారిని పిలిచినప్పుడు వాళ్ళు అపోస్తులు కాదు. అప్పటికి వాళ్ళు ఎట్లున్నారు? జాలరులు, విద్య లేని వారు. మరి వాళ్ళు శిష్యులుగా ఉన్న వారిని స్నేహితులు అని ఒకసారి, మరి సహోదరులు అని కూడా వారికి ప్రమోషన్లుగా ఇచ్చినట్టుగా తన శిష్యులను పిలుస్తున్నాడు. నిజంగా వాళ్లకు చదువు లేదు, వాళ్ళు జాలరులు అయినప్పటికీ వారిని నా స్నేహితులని, నా సహోదరులని, అపోస్తులుగా పిలుస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ ఆ ప్రభువు ఏ సమయానికి ఏ సందర్భానికి అనుకూలమైనటువంటి పదాలతో ఆయన ప్రమోషన్ ఇచ్చినట్టుంది.
ప్రియబిడ్డలారా, స్నేహితులు కానీ ఉంటే స్నేహితులకు వారసత్వం ఉండదు. స్నేహితులకు వారసత్వం ఉండదు. అదే సహోదరులైతే, అన్నదమ్ములకైతే వారసత్వం ఉంటుంది. కాబట్టి ఒక సందర్భంలో నా స్నేహితులు, నా శిష్యులు అని పిలుస్తున్నటువంటి ప్రభు నా సహోదరులు, నా సహోదరులు అన్నప్పుడు క్రీస్తుకు వారు కూడా వారసత్వం పొందినారు. ఆ సహోదరులలో జ్యేష్ఠుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు, జ్యేష్ఠుడైన. కాబట్టి సహోదరులని గొప్ప బిరుదు తన శిష్యులకు ప్రభు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించినప్పుడు ఈ సంబంధం అనేది సాధ్యమైంది. ఎందుకంటే మానవుడిగా ఆయన ఈ లోకంలో జన్మించి మరి మనల్నందరినీ కూడా తన సహోదరులుగా చేసుకొని తన రక్తం చేత మరి సంపాదించుకున్నటువంటి సంఘానంతటిని కూడా ఆయన తన వధువుగా, పెండ్లి కుమార్తెగా ఆయన పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మరి ఒక సందర్భంలో ప్రభు అంటాడు ఏమని? నా తండ్రియు మీ తండ్రియునైనా వాను యొద్దకు వెళ్ళుచున్నానని. అచట మరి ఆయన సహోదరులు అని పిలుస్తున్నాడు. నా తండ్రి మీ తండ్రి అంటే మన తండ్రి ఆయనే, యేసు ప్రభు తండ్రి ఆయనే. అంటే మనమందరం కూడా ఒక తండ్రి బిడ్డలము, సహోదరులు. కాబట్టి ప్రియబిడ్డలారా, మరి ఈయన సహోదరులలో జ్యేష్ఠుడని చెప్తున్నాం. కాబట్టి ఈ యొక్క భాగంలో, ఈ వాక్య భాగంలో ప్రభు పిలుస్తున్నటువంటి ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, పెళ్లి కుమారుడు ఆయన రాజాతి రాజు. రాజు ఎక్కడుంటాడు? సింహాసనం మీద ఉంటాడు కదా, సింహాసనం మీద కూర్చుంటాడు. రాజు ప్రక్కన, ఆ సింహాసనం ప్రక్కన సహోదరులు అయినారు కదా. సహోదరులు కూర్చుండడానికి హక్కు లేదు, సహోదరులు కూర్చోడానికి హక్కు లేదు. కాబట్టి ప్రియబిడ్డలారా, యేసు ప్రభు ఆ సంఘాన్ని సహోదరులు సహోదరీలు అందరూ కలిసి ఒక పెండ్లి కుమార్తె సంఘముగా ఆయన మలుచుకొని, ఆయన సింహాసనం మీద ఆయనతో పాటి గౌరవంగా ఆ యొక్క స్థానంలో కూర్చునే అర్హత ఎవరికి ఉంటుంది? రాజుకు, రాణికే. కాబట్టి పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె. కాబట్టి సంఘాన్ని పెళ్లి కుమార్తెగా ఆయన పిలుచుకుంటున్నాడు. ఎన్ని మార్పులు చెందుతున్నాం మనం కదా. సంఘము మరి శిష్యులుగా జాలర్లుగా ఉన్నారు, మరి తర్వాత వాళ్ళు స్నేహితులయ్యారు, మళ్ళా సహోదరులయ్యారు. మరి పరిశుద్ధులు యేసు ప్రభు రక్తం చేత కొనబడిన సంఘమంతా కూడా పెండ్లి కుమార్తె సంఘంగా ఏర్పడింది. ఈ సంఘాన్ని వధువుగా ప్రభు తన ప్రాణేశ్వరి. కాబట్టి ఆ పెళ్లి కుమారుని ప్రక్కన కూర్చునే అర్హత ఎవరికి ఉంటుంది? పెళ్లి కుమార్తెకే ఉంటుంది. ఆ పెళ్లి కుమార్తె ఎవరు? ఆ వధువు సంఘము మనమే. మనము మనలను ఒక వధువుగా ఆయన అలంకరించుకుంటున్నాడు, వధువుగా ప్రేమిస్తున్నాడు. ప్రియబిడ్డలారా, మామూలుగా సహోదరులు, అక్కాచెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ వారి ఒక్కొక్కసారికి మరి వాళ్ళ అవసరాలను బట్టి పారిపోవచ్చు, వదిలిపోవచ్చు, అన్నదమ్ములైనా అక్క చెల్లెళ్ళైనా. కానీ ప్రాణేశ్వరిగా ప్రాణసఖుడిని ప్రాణప్రియుడిగా ఎంచుకున్నటువంటి ప్రియురాలు ప్రాణేశ్వరి భార్య ఇడిచి వెళ్ళదు. అటువంటి స్థానము ఆమె ఎట్లా ఉంటుంది? ప్రాణేశ్వరి అని ఎందుకు పిలుస్తున్నాడు? సహోదరులు ఒకే శరీరము కలిగి ఉండలేరు కదా. సహోదరులు ఎవరు కూడా ఒకే శరీరంగా ఏర్పడరు. కానీ ఈ యొక్క ప్రాణేశ్వరి ఆ వధువు వధువరులు ఒకే సంఘముగా ఏర్పడతారు. కాబట్టి ప్రియబిడ్డలారా, సహోదరులు ఒకే సంఘము ఒకే శరీరం కాలేరు. కాబట్టి ఒక్క ప్రాణేశ్వరి మాత్రమే మరి ఒకే శరీరముగా, ఒకే ఎముకగా, ఒకే ప్రాణముగా ఉండగలరు. కాబట్టి ఈ సహోదరులు సహోదరీలు తమ ప్రాణాల మీద అంతగా ప్రేమించరు. మరి వాళ్ళు ఏదో ఒక సమయంలో వాళ్ళు విడిచిపోవచ్చు. కానీ ప్రాణేశ్వరి తన ప్రాణప్రదంగా ప్రేమించినటువంటి ప్రాణప్రియుని ఎప్పటికీ కూడా పారిపోక, తమ ప్రాణాలను కూడా ప్రేమించక ఆ ప్రాణప్రియుని హత్తుకొని ఉంటుంది. కాబట్టి అందుకే ఆ యేసు ప్రభు ప్రాణేశ్వరి అని పిలుస్తున్నాడు. తనను వదిలిపోదు. ప్రాణాపాయములు ఎటువంటి పరిస్థితులలో కూడా ప్రాణానైనా అంకితం అర్పించగలదు. అటువంటి వధువు సంఘాన్ని ప్రభువు ప్రాణేశ్వరి అంటున్నాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, ప్రాణం ప్రథముగా నా ప్రాణ ప్రియునిగా ఉంచుకొని స్థిరంగా నిలిచినటువంటి మరి ఉన్నతమైనటువంటి స్థితి, ఒక వధువుగా ప్రాణేశ్వరిగా పిలవబడాలి అంటే ఒక ఉన్నతమైన స్థితి మనం చేరాలి బిడ్డలారా. అంటే అమితంగా ప్రభువును ప్రేమించేవారముగా, ఆయన కొరకు ప్రాణమిచ్చేవారముగా, అన్నీ వదులుకొని ప్రభువును నా ప్రాణప్రియుడని విడవక ప్రాణాలు అర్పించైనా సరే ఆయనతో ఎప్పటికీ కూడా శాశ్వతంగా ప్రభుతో ఏకమై ఉండడానికి సిద్ధపడినటువంటి బిడ్డలు. కాబట్టి మనము అలా సిద్ధపడి నిలిచి ఉన్న బిడ్డలుగా ఉన్నతమైనటువంటి స్థితికి మనం ఎదగాలి ప్రియ బిడ్డలారా. ఆ స్థితి లభ్యమైనప్పుడే మనము ధన్యకరమైన మరి ఆ యొక్క ప్రభువును, ఆ ధన్యకరమైన జీవితాన్ని మనము పొందగలము. మనము ప్రాణేశ్వరి అంటే ప్రాణ ప్లస్ ఈశ్వరి, ప్రాణేశ్వరి అంటే పరిపాలించువారు, పరిపాలించున్నది అంటే ప్రాణము నాకు మూలం. అందుకే నీవు హృదయమును, నా హృదయమును వశపరుచుకుంటివి అంటున్నాడు ప్రభు. ప్రాణేశ్వరి అనే పదము, ప్రాణేశుడు అనే పదము రెండు అనుబంధం. కాబట్టి ప్రాణేశుడు అనేది మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో భర్త అని అర్థం ఇస్తుంది ప్రియబిడ్డలారా. కాబట్టి ఇటువంటి నిర్ణయమైన నిర్దిష్టమైనటువంటి స్థితికి సంఘము ఎదగాలి. ప్రభువును అమితంగా ప్రేమించే బిడ్డలుగా, ఆయనను హత్తుకొని ఉండేవారముగా ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆ వారిని ఆయన నా ప్రాణేశ్వరి. కాబట్టి ప్రియబిడ్డలారా, అంటే మనం సమస్తము అంటే ఆత్మ, శరీరములు, ప్రాణము, అన్ని జీవము సమస్తము సంపూర్ణముగా ఆయనకే అంకితము, ఆయననే సేవిస్తూ ఆయన కొరకే మనము మరణించే వారముగా, అంత ఇష్ట సకులుగా ఉన్నవారిని ప్రభు ఆ బిరుదుతో పిలుస్తాడు ప్రియబిడ్డ. కాబట్టి తనకు ప్రభువు ఆయన కొరకు మరణించే సంఘాన్నే ప్రాణేశ్వరి అని ఆయన పిలుస్తున్నాడు. ప్రభు కొరకు మరణించే సంఘం. మరి ఆ గుంపులో మనమున్నామా? ప్రభు కొరకు ఏదైనా సరే పోగొట్టుకోవడానికి, ప్రాణమైన విడవడానికి సిద్ధపడినప్పుడు అప్పుడు మనము ఆ సంఘంలో ఉంటే ఆ బిరుదు మనకు కూడా ప్రాణేశ్వరి అనే బిరుదు మనకు కూడా ఆయన పిలుస్తున్నాడు. కాబట్టి నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడని బైబిల్లో మనము చూస్తున్నాం యెషయా గ్రంథంలో.
ప్రియబిడ్డలారా, సత్యమును బట్టి మనము స్థిరపడి ఆ పెళ్లి కుమారుడు మధ్యాకాశములో వచ్చినప్పుడు ఆయనను సంధించబోయే పెళ్లి కుమార్తె సంఘమును ప్రభు ఏమంటున్నాడు? ప్రాణేశ్వరి నా అని ప్రాణప్రియుడు, ప్రాణసఖుడు క్రీస్తు ప్రభు ఈ యొక్క వధువు సంఘాన్ని పిలుస్తూ ఉన్నాడు ప్రాణేశ్వరి అని. ఇది ఎంత గొప్ప ధన్యకరము ప్రియబిడ్డలారా. మన ప్రభు మనలను నా ప్రాణేశ్వరి అని పిలిచే యోగ్యత, ధన్యత మనం సంపాదించుకుంటే అది ఎంతో రమ్యమైనటువంటి అనుభవం, ఆనందం. ఆయనలో సంతోషంతో ఆయనను హత్తుకొని ఆయనకు ప్రియురాలిగా, ప్రాణసఖిగా, ప్రాణేశ్వరిగా ఈ వధువు సంఘము సిద్ధపరచబడి ఉన్నది. ఆ సిద్ధపరచబడిన సంఘాన్ని ప్రభువు పిలుస్తున్నట్టుగా ఈ వాక్య భాగంలో మనము నేర్చుకుంటున్నాం ప్రియబిడ్డలారా. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము ఆ దివ్యరక్షకుని ప్రేమ, ఆయన జ్ఞానము, ఆయన సర్వసంపదలు మరి ఎలాంటి అభాగ్యులకు ఆయన అందిస్తున్నాడు. మనము ప్రార్థనాపూర్వకంగా ధ్యానించినట్లయితే ఈ అనుభవము మనకు మహా ఆనందాన్ని, సంతోషాన్ని మనకు తీసుకొచ్చి మన హృదయం నింపుతుంది ప్రియబిడ్డ. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ యొక్క పరలోక తలంపులు మనము ఎంతో జాగ్రత్తగా ఆ వివరణ మనం తెలుసుకోవాలి ప్రియబిడ్డలారా. ఈ స్థితికి దూరమైన వారికి అపార్థం, ఈ స్థితికి గ్రహించలేని వారు అపార్థం చేసుకుంటారు, వక్రమంగా ఆలోచిస్తారు. కాబట్టి మనం బాగా అపార్థం చేసుకోకుండా మనము యథార్థతను ప్రభువు మనకు బయలుపరిచాడు. కాబట్టి ప్రభువుకే మహిమ కలుగునుగాక. ప్రియబిడ్డలారా, ఇంకా ఏమంటున్నాడు ప్రభు? ప్రాణేశ్వరి, నా హృదయమును వశపరుచుకుంటివి, ఒక్క చూపుతో నా హృదయమును వశపరుచుకుంటివి. ప్రియబిడ్డలారా, ఆనాడు ఇజ్రాయేలు అరణ్య మార్గంలో వెళుతున్నప్పుడు మోషేపైకి వాళ్ళు తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు వారిని మరి తాపకరమైనటువంటి సర్పములు వారిని కాటు వేసినప్పుడు చనిపోతున్నారు అందరూ. అప్పుడు మళ్ళా వాళ్ళందరూ వచ్చి మరి దేవునికి మొరపెట్టమని, ప్రార్థన చేయమని, మమ్మల్ని బ్రతికించమని, నువ్వు వేడుకో బ్రతికించని మోషేకి ప్రార్థన చేసినప్పుడు, మొరపెట్టుకున్నప్పుడు, మోషే ప్రార్థించినప్పుడు దేవుడు చెప్తాడు ఒక సూచన. ఏమని? ఒక ఇత్తడి సర్పాన్ని మీరు తయారు చేసి అది నిలబెట్టండి ఎత్తైన స్థలంలో. ఈ పాము కాటు కరిసిన వారు ఆ యొక్క ఇత్తడి సర్పం తట్టు చూసినప్పుడు వారు చావక బ్రతుకుదురు. కాబట్టి మోషే అలా చేసినప్పుడు ఆ ఇత్తడి సర్పాన్ని చూసినప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు పాము కాటున బారిన పడిన వారు కూడా ఆ ఇత్తడి సర్పాన్ని చూసి నిదానించి చూసి వాళ్ళు బ్రతికారు. ప్రియబిడ్డలారా, మరి అరణ్యంలో మోషే సర్పాన్ని, ఇత్తడి సర్పాన్ని ఎలాగ ఎత్తినో అలాగే విశ్వసించినటువంటి ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. కాబట్టి ప్రియబిడ్డలారా, యోహాను సువార్త 3:14-15 చెప్పినట్లుగా ఈ దివ్యమైనటువంటి ప్రవచన సారంగా యేసుక్రీస్తు పాపము చేత కరవబడి నశించిపోతున్న, పాపము చేత ఆనాడు పాములో విషము చేత కరవబడి నశించిపోతుంటే ఇత్తడి సర్పాన్ని చూసి వాళ్ళు బ్రతికారు. ఈనాడు పాపమనే పాము పాపం చేత కాటు వేయబడి నశించిపోతున్న వారికి రక్షణ పొందినట్లుగా, నిత్య జీవం పొందినట్లుగా మరి ప్రభు ప్రపంచ మధ్య భాగంలో మధ్యధరా సముద్ర ప్రాంతంలో ఉన్నటువంటి పాలస్తీనా దేశంలో ఉన్నటువంటి యెరూషలేం పట్టణం, ఆ పట్టణము వెలుపల గొల్గొతా కొండ మీద ఎత్తైన శిలువ మ్రానుపై ప్రభు మరి వ్రేలాడాడు. కాబట్టి ఆయన ఆ శిలువ పైన బలి అయినాడు. కాబట్టి తన అమూల్యమైన రక్తం ద్వారా ప్రవహింపచేసి ప్రపంచ నలుమూలల, కాబట్టి ఆ యొక్క రక్త ప్రోక్షణ ప్రభావం బట్టి ఎవరైతే ఆ శిలువలో వ్రేలాడుచున్న యేసు ప్రభును నిదానించి చూస్తారో, నిదానించి నిబ్బరముగా చూసిన వారు, అంటే విశ్వాసముతో తేరు చూస్తే వారందరూ కూడా రక్షించబడుదురు. కాబట్టి ఎంత గొప్ప ధన్యకరమైనటువంటి మరి కార్యాన్ని ప్రభు మనకు చేశాడు. ప్రియబిడ్డలారా, ఇజ్రాయిలు మరి ఎత్తైన స్తంభంపై వేలాడుతున్న ఇత్తడి సర్పం వైపు చూశారు. కానీ ప్రభువు ఎత్తైన గొల్గొతా కొండపైన ఆ శిలువ స్తంభం పైన వేలాడుతున్న యేసు వైపు ఈనాడు మనము చూసి రక్షింపబడుదురని చెప్పబడింది. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము బ్రతకాలంటే ప్రభు వైపు చూడాలి, అంటే నిత్య జీవం పొందుతాం. కాబట్టి ఆనాటి ఇత్తడి సర్పము యేసుక్రీస్తుకు పోలికగా ఉన్నది. కాబట్టి ప్రియబిడ్డలారా, యేసు ఇత్తడి సర్పము ఎందుకు పోల్చారంటే, మరి మనం ధ్యానించినట్లయితే ఆ ఇత్తడి సర్పంలో విషం లేదు. కాబట్టి యేసు ప్రభువు స్వయంగా చెప్పినది ఏమంటే, సర్పము చేత ఆది దంపతులు మోసగించబడ్డారు. కాబట్టి మరి దేవుని యొక్క రక్షణ కార్యములో సర్పము పేరు కూడా వినియోగించబడింది. కాబట్టి ఒక్క చూపుతో అనేది మనం చూసినట్లయితే యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా వశపరుచుకోవాలి. మనము రక్షకునిగా వశపరుచుకొని ఆయన వైపు మనం చూసినప్పుడు నీ హృదయంలో చేర్చుకుంటే ఆయన అంటాడు, అమూల్యమైన రక్షణ మనం అందుకున్నప్పుడు ఆ దివ్య రక్షకుడు నీకు రక్షణ ఇచ్చి నీ వశమైపోతాడు, నీ స్వాస్థమైపోతాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము ప్రభువుని ఆయన యొక్క ప్రాణప్రియుడైన యేసుక్రీస్తును వశపరుచుకునే బిడ్డలుగా, నేనే నీతిపరుడను, దేవుడను, రక్షించువాడను నేను తప్ప ఏ దేవుడైనను భూదిగంతు నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడని యెషయా గ్రంథంలో చెప్పినట్టుగా, సహోదరి ప్రాణేశ్వరి, ఒక్క చూపుతో నీవు నన్ను వశపరుచుకుంటివి. కాబట్టి పరమగీతంలో చెప్పినటువంటి ఈ వాక్య భాగము, మనం ఎప్పుడైతే ప్రభువును రక్షకునిగా అంగీకరించి ఆ నిత్య జీవమును పొందుకొని యేసు ప్రభువును వశపరుచుకున్నప్పుడు యేసు ప్రభు మన వశమై మనలోకి వస్తాడు. అందుకే ప్రభు అంటున్నాడు, ఒక్క చూపుతో నన్ను వశపరుచుకుంటావంటే యేసు శిలువ వైపు నిదానించి చూసి ఆయన రక్షకుడిగా అంగీకరించుకొని ఆయన ప్రాణప్రియుడిగా సఖుడుగా మన హృదయంలోనికి చేర్చుకొని మనము వశపరుచుకున్నామని ప్రభు అంటున్నాడు. ఒక చూపుతో నన్ను వశపరుచుకుంటేవి, నిదానించి సిలువ వైపు చూసి ప్రభువును మనం వశపరుచుకున్నామంట. ఆ మన ప్రాణప్రియుడి మాట అంటున్నాడు, ప్రాణేశ్వరి ఒక్క చూపుతో నన్ను వశపరుచుకుంటివని. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మరి ప్రాణేశ్వరి, సహోదరి, ఈ రెండు బిరుదులు సంఘానికే, ఈ యొక్క వధువు సంఘానికి, పెళ్లి కుమార్తె సంఘానికి ఆ ప్రాణప్రియుడైన యేసు ప్రభు. అందుకే మనం పాడుతుంటాం, నా ప్రాణప్రియుడవు నీవే, నా ప్రాణనాథుడ నీవే, ఎవ్వరు లేరు నాకిలలో, నీవే నాకు సర్వము, నా దేవా నా ప్రభువా యేసు, నా ప్రాణ ప్రియుడవు నీవే. కాబట్టి ప్రియబిడ్డలారా, మన ప్రభువును ప్రాణప్రియుడిగా మనం ఎప్పుడైతే మన హృదయాన్ని ఆయనకు సమర్పించి మన హృదయములో ఆయనను చేర్చుకున్నప్పుడు ఆయన మనకు వశమైతే, నా ప్రాణ సఖి, నా ప్రాణేశ్వరి, నా హృదయాన్ని నువ్వు వశపరుచుకున్నావని ఎంత ప్రేమానువుతో నిన్ను నన్ను వధువు సంగమునంతటిని ఆయన పిలుస్తున్నాడు. ఆ పిలుపుకు తగినట్లుగా ఆయన ప్రాణ మరి ప్రియునికి తగుమైనటువంటి ప్రాణేశ్వరులుగా మనమందరము అలా సిద్ధపడుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడైన దేవ, నీ కృపగల దయగల నామానికి స్తోత్రాలు ప్రభా. నాయనా, విన్న బిడ్డలు మేమందరము కూడా నీకు ప్రాణేశ్వరులుగా, నీ వధువు సంఘముగా మేము సిద్ధపడి నాయనా నిన్ను వశపరుచుకొని మా హృదయంలో చేర్చుకొని నీ చేత ఎంతో ప్రియమైన మాటలు పిలిపించుకోవడానికి మా యోగ్యులుగా మమ్మల్ని స్థిరపరచమని ప్రభా, మా కుటుంబాలను మా సంఘములను నీకు సమర్పిస్తూ ప్రత్యేకముగా మేము పెళ్లి కుమార్తె సంఘముగా ఏర్పాటులో మేమందరం ఉండాలని ప్రభా నీ పాదములు బట్టి బ్రతిమాలుకుంటూ ఈ దివ్యవాక్యమును మాలో ఇంకా చక్కగా అర్థమై ఇంకా నీలో ఆనందించి ధ్యానించి అనుభవించే భాగ్యాన్ని నీ బిడ్డలమైన మాకు దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్.